నా గురి పెట్టుకుంటే ఏమవుతుంది? ఆయన మీద సదాకాలం నా గురి పెట్టుకుంటే ఏమవుతుంది? ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడనే విషయం నాకు అర్థమవుతుంది కదండి. సదాకాలం ఆయన మీద గురి పెడితే అక్కడ ఒక విషయం జరుగుతుంది. ఏమవుతుంది? నీకు ఒక ధైర్యం వస్తుంది. ఏం ధైర్యం వస్తుంది? ఆయన నా పక్కలో ఉన్నాడు, ఆయన నా కుడి పార్శ్వంలో ఉన్నాడు. ఇది సెన్స్ చేయగలం మనము. దీనిని అనుభవించే స్థాయికి వె వెళ్ళాలి. క్రైస్తవ్యం అంటే, విశ్వాస ప్రయాణం అంటే అది. ఆయన మీద గురి పెట్టినప్పుడు ఆయన నా పక్కలోనే ఉంటాడు, నా కుడి పార్శ్వమున ఉంటాడు, ఆయన నా ముందరే ఉన్నాడు. ఎంత అదృష్టం అండి, ఎంత ధన్యత. అప్పుడు ఏమవుతుంది? ఆయనే నా పక్కలో ఉన్నప్పుడు ఏది నన్ను ఏమి చేయగలదు కదండి? వ్యతిరేకంగా ఏ ఆయుధమైనా రూపించబడగలదా మనకు? అది కీర్తనకారుడికి అర్థమైంది. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. ఎంత ధైర్యం కదండి మనకి, ఎంత ధైర్యం. ఆయననే నా పక్షంగా ఉంటే ఇంకా విరోధేవుడు ఏ పరిస్థితులు నన్ను తాకగలవు? అయితే ఎప్పుడు ఉంటాడు? ఇది నేను ఎప్పుడు సెన్స్ చేయగలను? నేను ఆయన మీద నా గురిని పెట్టినప్పుడు, సదాకాలం, అది కూడా సదాకాలము ఆయన మీద నా గురిని పెట్టినప్పుడు ఆయన నా పక్కలోనే ఉంటాడు. ఎంత అదృష్టము, ఎంత ధన్యత క్రైస్తవులకు ఇచ్చాడు దేవుడు. ఎల్లప్పుడూ ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అయితే కండిషన్ అనేది ఒకటి ఉంది అనే విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఊరికినే ఆయన మన పక్షముగా ఉండడు, మన కుడి పక్కలో ఉండడు. ఆయన మనము కదల్చబడనీయకుండా చేయడు. ఎందుకు నేను కదల్చబడలేను అని అంటే ఆయన నా పక్కలో ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను. ఎందుకు ఆయన నా పక్కలో ఉంటాడంటే ఎప్పుడు నా గురి ఆయన మీద పెట్టి ఉన్నాను కాబట్టి ఆయన నా పక్కలో ఉన్నాడు కాబట్టి నాకు భయం లేదు.